Hi అండి, welcome to GMK vlogs. Today మన రెసిపీ వచ్చేసి మునక్కాయ జీడిపప్పు కర్రీ. యమ్మీ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని అది వేడెక్కిన తర్వాత కోర్స్గా బ్లెండ్ చేసుకున్న ఆ ఉల్లిపాయ ముద్దని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆ ఉల్లి ముద్దని బాగా ఫ్రై చేయండి. ఆయిల్లో బాగా వేగాలి. 3 నిమిషాల పాటు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న ఉల్లి ముద్దలో 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకుని జస్ట్ మిక్స్ చేసుకోండి. తర్వాత కట్ చేసుకున్న మునక్కాయ ముక్కలు వేసుకోండి. నేను ఇక్కడ 3 మీడియం సైజు ఉన్న మునక్కాయని తీసుకుని ఈ సైజులో కట్ చేసుకుని వేసుకుంటున్నాను. సో మొత్తం అంతా కలిపేసి ఈ ములక్కాడని 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 గ్లాస్ వాటర్ పోసుకుని మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని పైన మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అలా ఉడుకుతున్న ఈ కూరలోకి హాఫ్ కప్ జీడిపప్పు, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని అంతా బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ములక్కాయ జీడిపప్పు కర్రీ రెడీ. ఇలాంటి మరిన్ని రుచుల కోసం GMK వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.